Welcome to our channel. ఈ యొక్క రాశులకు 365 రోజులు సంపదలు ఇచ్చే వినాయకుడు, లక్ష్మీదేవికి ఇష్టమైన రాశులు, విష్ణుమూర్తికి ఇష్టమైన రాశులు, శివునికి ఇష్టమైన రాశులు ఏ విధంగా ఉంటాయో అలాగే వినాయకునికి ఇష్టమైనటువంటి రాశులు కూడా ఉంటూ ఉంటాయి. త్వరలో వినాయక చతుర్థి జరగబోతోంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అందరూ గణేష్ నవరాత్రులపైన ఫోకస్ చేస్తూ ఉన్నారు. గణేష్ నవరాత్రులు ఏ విధంగా నిర్వహించాలి, ఏ విధంగా పూజలు చేయాలి, ఎలాంటి ఏర్పాట్లు చేయాలని ప్రతి వార్డులోనూ కూడా చర్చించుకుంటూ ఉన్నారు. వినాయకుడికి ఇష్టమైన రాశులు ఇవే. ఇదే సమయంలో వినాయకుడికి ఇష్టమైన రాశుల గురించి తెలుసుకోవడం ఒకంత ఆసక్తిని కలిగించడమే అంశమే. మరి ప్రస్తుతం మన వినాయకుడికి ఇష్టమైన రాశులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వినాయకుడికి ముఖ్యంగా 3 రాశులంటే చాలా ఇష్టం. మేషరాశి, మిథున రాశి, మకర రాశి వారిపై వినాయకుడి యొక్క కటాక్షం ఎప్పుడూ కూడా ఉంటూ ఉంటుంది. మేషరాశి వారు జ్యోతిష శాస్త్రం ప్రకారం మేషరాశి జాతకులకు వినాయకుడికి అత్యంత ప్రీతిపత్రమైనటువంటి రాశి. వీరికి వినాయకుడి అనుగ్రహం పుష్కలంగా లభించబోతూ ఉంది. వినాయకుడి ప్రత్యేక అనుగ్రహం వలన ఈ యొక్క రాశి వారు ఏ పని చేసినా విజయాన్ని సాధించబోతూ ఉన్నారు. ఎటు నుంచి సమస్యలు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కోబోతూ ఉన్నారు. మేషరాశి వారికి కుజుడు అధిపతి కావటం వలన వీరికి ధైర్య సాహసాలు ఎక్కువగానే ఉంటాయి. వీరు ప్రతి రంగంలోనూ కూడా తమదైన ముద్రను వేసుకోబోతూ ఉన్నారు. మిథున రాశి వారు, మిథున రాశి వారికి వినాయకుడి కరుణ కటాక్షాలు త్వరలోనే ఉండబోతూ ఉన్నాయి. ఈ యొక్క మిథున రాశి వారు చాలా తెలివి గలవారు, ప్రతిభ ఉన్నవారు. వీరిపైన వినాయకుడి ఆశీర్వాదం ఉండటం వలన మీరు ఏ పని చేసినా సక్సెస్ఫుల్గా పూర్తి చేసిస్తారు. ఈ రాశి వారు బుధవారం రోజు వినాయకుడిని పూజ చేయటం వలన విశేష ఫలితాలను పొందుతారు. వినాయకుని అనుగ్రహంతో వీరికి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. మంచి ఆదాయం కూడా ఉంటుంది. మకర రాశివారు, మకర రాశికి శనీశ్వరుడు అధిపతి. ఈ రాశి వారిపై వినాయకుడి అనుగ్రహం తప్పనిసరిగా ఉంటుంది. వినాయకుడి ఆశీర్వాదంతో పేరు ప్రఖ్యాతులను సంపాదించుకుంటారు. విద్యారంగంలో ఉన్నవారికి బాగా కలిసి వస్తుంది. ఎటువంటి కష్టాలైనా ఎదుర్కొనే స్వభావం వీరికి ఉంటుంది. వినాయకుని పూజించి వినాయకుని ఆశీర్వాదం పొందితే వీరికి తిరిగే లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.